అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్ వస్సలాతు వస్సలాము అలా రసూలిల్ కరీం అమ్మా బాద్. ఔజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. షహరు రమజాన్ అల్లజీ ఉన్జిల ఫీహిల్ ఖుర్ఆన్ హుదల్ లిన్నాసి వ బయ్యినాతిన్ మినల్ హుదా వల్ ఫుర్ఖాన్. ఈరోజు మన బోర్గంకే గ్రామంలో ఈ మస్జిద్లో ఇఫ్తార్ విందు ఏర్పాటు చేసినటువంటి డాక్టర్ చరణ్ గారికి మరియు మా మిత్రులకు మరియు మస్జిద్ కమిటీ పెద్దలందరికీ నా హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఉపవాసాలు ఎందుకు ఉంటారు, ఈ ఉపవాసాల యొక్క ఉద్దేశం ఏంటన్నది చెప్పేటటువంటి ప్రయత్నం చేస్తాను. ఖురాన్లో దీని గురించి రెండవ అధ్యాయము, యా అయ్యుహల్లదీన ఆమను కుతిబ అలైకుముస్ సియాము కమా కుతిబ అలల్లదీన మిన్ ఖబ్లికుం లఅల్లకుం తత్తఖూన్. ఇది అరబీ భాషనండి. దీన్ని మనం తెలుగులో చూసినట్లయితే, ఓ విశ్వాసులారా, ఉపవాసాలు ఉండటం మీపై విధిగా చేయడం జరిగింది. ఇది కేవలం మీపైనే కాదు, మీకంటే ముందు గతించినటువంటి వారిపై కూడా విధిగా చేయడం జరిగింది. దీని ద్వారా మీలో భయభక్తులు పెంపొందే అవకాశం ఉంది అని చెప్పడం జరిగింది. ఉపవాసాలు ఉండటం వల్ల మనిషిలో దైవభీతి ఎలా వస్తుంది అనే ఒక ప్రశ్న ఎవరిలోనైనా రావచ్చు. ఉపవాసం పాటించే వాళ్ళు వేకుజామున భోంచేస్తే సూర్యాస్తమయం వరకు ఏమి తినరు, అన్నపానీయాలకు దూరంగా ఉంటారు. అబ్బా చాలా దాహం వేస్తుందండి, ఇంట్లో ఎవ్వరు లేరు, చూసే వాళ్ళు ఎవరు లేరు, ఒక గుప్పెడు నీళ్లు కూడా తాగేద్దామని ఇలా ఎవరు చెయ్యరు. గుప్పెడు నీళ్లు గుటుక్కున తాగేసినా పక్కున్న వారికి కూడా తెలియదు, కానీ ఇలా చెయ్యరు. ఎందుకంటే ఎవరు నన్ను చూడకుండా ఆ పైవాడు చూస్తున్నాడు అనేటటువంటి భయం అతనిలో వస్తుంది కాబట్టి. ఈ విధంగా పొద్దంతా అన్నపానీయాలకు ఈ భయమే దూరంగా ఉంచుతుంది. దైవం కోరుకునేది కూడా ఇదే. ఓ నా దాసుడా, నీవు ఉపవాసంతో ఉన్నప్పుడు నీ ఇంట్లో ధర్మసమ్మతమైనటువంటి అన్నపానీయాలు, ఆహార పదార్థాలు ఉన్నప్పటికీ నువ్వు ఎలాగైతే వాటికి దూరంగా ఉన్నావో, మిగతా పదకొండు నెలల్లో నువ్వు ఏదైనా చెడు కార్యం చేసేటప్పుడు, పాప పనులు చేసేటప్పుడు నేను చూస్తున్నాను అనేటటువంటి భయంతో అన్ని రకాల చెడులకు, పాపపు కార్యాలకు, అవినీతి అక్రమాలకి దూరంగా ఉండాలి అని దైవం కోరుకుంటున్నాడు. ఇదే ఉపవాసం యొక్క ముఖ్య ఉద్దేశం అండి.
అంటే ఉపవాసం మనిషిలో మార్పు రావాలి అని కోరుకుంటుంది. తల్లిదండ్రుల్ని హింసించేటటువంటి ఒక వ్యక్తి ఉపవాసాన్ని పాటిస్తే తల్లిదండ్రులకు సేవ చేసేవాడిగా మారిపోవాలి, తల్లిదండ్రులకు ప్రేమించేవాడిగా మారిపోవాలి. ప్రజల్ని పీడించేటటువంటి వ్యక్తి ఉపవాసాన్ని పాటిస్తే ప్రజలకు సేవ చేసేవాడిగా మారిపోవాలి. అవినీతి అక్రమాలలో కూరుకుపోయినటువంటి వ్యక్తి ఉపవాసాన్ని పాటిస్తే నిజాయితీ పరుడిగా మారిపోవాలని ఈ ఉపవాసం యొక్క ముఖ్య ఉద్దేశం అండి. ఇక ఎవరైనా ఉపవాసాన్ని పాటించిన తర్వాత కూడా మనిషిలో ఇలాంటి పరివర్తన రానట్లయితే అతను ఉపవాసాలు ఉండటం దండగా, అతనికి ఆకలి దప్పికలు తప్ప మరేమీ లభించవని ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం అన్నారు. ఈ ఖురాన్ అనే పదం వినగానే చాలా మంది ఏమనుకుంటారంటే ఖురాన్ అంటే ఇది ముస్లింల గ్రంథం అండి అని అనుకుంటున్నారు. కొంతమంది ముస్లింలు కూడా ఈ హమారీ కితాబ్ హై భయ్ అని అంటున్నారు. కానీ మనం ఖురాన్ గ్రంథాన్ని చదివి చూస్తే ఖురాన్లో షహరు రంజాన్ అల్లది ఉందిల ఫీల్ ఖురాన్ హుదల్ లిన్నాస్, ఈ గ్రంథం మానవులందరికీ మార్గదర్శకం అని చెప్పడం జరిగింది. హుదా అంటే గైడ్, మార్గదర్శకం. ఎవరికి మార్గదర్శకం? లిన్నాస్. లిన్నాస్ అంటే మానవులందరికీ మార్గదర్శకం అని చెప్పడం జరిగింది. కేవలం ముస్లింలకి కాదు, వాళ్ళు ఏ దేశానికి ఏ ప్రాంతానికి సంబంధించిన వారైనా సరే మానవులందరికీ మార్గదర్శకం అని ఉంది. ఈ గ్రంథం మానవులందరికీ మార్గదర్శకమైనప్పుడు ఈ గ్రంథం మానవాళికి ఇచ్చేటటువంటి సందేశం ఏంటనేది మనం పరిశీలిస్తే ఖురాన్లో యా అయ్యుహన్నాస్ ఇన్నా ఖలక్నాకుం మిన్ దక్రి వన్సా, యా అయ్యుహన్నాస్ అంటే ఓ మానవులారా, ఇన్నా ఖలక్నాకుం మిన్ దక్రి ఉన్సా, నేను మీ అందరినీ ఒక పురుషుడు ఒక స్త్రీ నుండి పుట్టించాను, మీరందరూ ఒకే జంట సంతానము అని చెప్పడం జరిగింది. యా అయ్యుహన్నాస్ అంటే ఓ మానవులారా అన్నాడు కానీ ఓ ముస్లింలారా అని చెప్పడం లేదండి. మనమందరము ఒకే తల్లిదండ్రుల సంతానము, మనలో రక్త సంబంధం ఉంది, మనం పరస్పరం సహోదరులు, మరియు మనందరినీ పుట్టించినటువంటి ఆ దైవం కూడా ఒక్కడే అన్న భావన ఎప్పుడైతే వస్తుందో మనలో మంచి స్నేహభావము, ప్రేమాభావం ఏర్పడుతుంది.